Mummy good morning. ఈరోజు ఏం స్పెషల్?
మమ్మీ ఈరోజా ఈరోజు చిల్డ్రన్స్ డే స్పెషల్ చూడు. మన ఇంట్లో ఏంటి పూరి చూడు. హలో హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బాలల దినోత్సవం అంటే చిల్డ్రన్స్ డే కదండి. అందరికీ మీకు అందరికీ మా తరఫున, ఫ్యామిలీ తరఫున మీకు అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? పూరి అండ్ చట్పటి అండి. పిల్లలకి ఇష్టం కాదు. ఈరోజు మా పాప fancy dress competition children's day స్పెషల్గా అందుకే డాక్టర్గా పార్టిసిపేట్ చేయాలి చేయాలనుకుంటాను. అంబిషన్ కూడా డాక్టర్, అందుకే తను స్పెషల్గా ఈరోజు చూడండి. మా పాప అయితే డాక్టర్గా తయారైంది. ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఎలా ఉంది, బాగుందా? మరి బాలల దినోత్సవంగా మేము చిన్నప్పుడు కూడా చాలా పిల్లల మా అమ్మ నాన్నని చాలా మారం చేసేవాళ్ళు, మా కొత్త బట్టలు కావాలనేసి. ఈరోజు మా పిల్లలు కూడా మమ్మల్ని అడుగుతున్నారు, మమ్మీ కొత్త బట్టలు కావాలి చిల్డ్రన్స్ డే అనేసి. మేము నేను కూడా కొనిపెట్టాను పిల్లల్ని. సో మీకు మరోసారి చిల్డ్రన్స్ డే అంటే బాలల దినోత్సవ శుభాకాంక్షలు. మీరు చాలా హ్యాపీగా ఉండండి పిల్లలతో. ఓకే, మళ్ళీ కలుద్దాం, బాయ్.